మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ప్లాంట్ నేము ఇంతకుముందు మనం వీడియో చేసాం కదా, తీగ సంపంగి, అలాగే పొడి సంపంగి అంటారు, కోడి సంపంగి అని కూడా అంటారండి. చెన్నైలో, కేరళలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. మన దగ్గర కూడా ఇంతకు ముందు రోజుల్లో ఎక్కువగా ఉండేవి, కానీ ఇప్పుడైతే కనిపించడం చాలా తక్కువైపోయింది. అసలు పువ్వులు అయితే మామూలుగా మన టెర్రస్ గార్డెన్లోకి వస్తే బంచెస్ బంచెస్గా ఎంత స్మెల్ వస్తున్నాయంటే, ఇప్పుడు ఇంత పీక్ సమ్మర్లో కూడా చూసారు కదా ఎంత బంచెస్ బంచెస్గా ఎంత గ్రీన్గా ఉన్నాయో. ఇవైతే నాకు లాస్ట్ వర్షాలు పడ్డాయి కదా, అప్పుడు ఫ్లవరింగ్ వచ్చింది. మళ్ళీ ఇంత సమ్మర్లో ఇప్పుడు ఫ్లవరింగ్ వచ్చిందండి. అంటే ఇయర్లీ 2-3 టైమ్స్ ఫ్లవరింగ్ వస్తుంది. మన దగ్గర flower seeds, vegetable seeds, leafy greens ఉన్నాయండి. అలాగే ప్లాంట్స్, మన మొక్కలకు కావాల్సినటువంటి అన్ని రకాల ఫెర్టిలైజర్స్ ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. మనము ఇంతకు ముందు చెప్పాం కదా ఈ ప్లాంట్ని సేల్కి పెడతాము అని. ఇప్పుడైతే నేను కటింగ్స్ పెడుతున్నానండి వీటిని. ఇంత సమ్మర్లో కటింగ్స్ వస్తాయా అని మీరు అనుకోవచ్చు. చాలా ఈజీగా ఇయర్ మొత్తం కూడా కటింగ్స్ పెట్టుకోవచ్చు ఏ మొక్కనైనా సరే. కొత్తగా పెట్టుకునే వాళ్ళైతే రైనీ సీజన్ అండ్ వింటర్లో పెట్టుకోమని చెప్తూ ఉంటాము, అప్పుడైతే 100% సక్సెస్ అవుతాయని. కానీ ఇయర్ మొత్తం కూడా కొమ్మలు పెట్టుకోవాలి అంటే వాటరింగ్ ఎప్పుడు చేయాలి, ఎంత సెమీ షేడ్లో పెట్టాలి, ఇలాంటివన్నీ తెలిసి ఉంటే ఎప్పుడు కూడా కొమ్మలు పెట్టుకోవచ్చండి. నేనైతే నాకు సీజన్తో పని అంటూ లేదు, నేను ఎప్పుడు కూడా కొమ్మలు పెడుతూనే ఉంటాను, ప్లాంట్ని ట్రాన్స్ప్లాంట్ చేస్తూనే ఉంటాను. చాలామంది అడిగారు ఈ సమ్మర్లో ప్లాంట్స్ని ట్రాన్స్ప్లాంట్ చెయ్యొచ్చా అని. చేయవచ్చండి. అది కూడా ఎలాంటి మొక్కల్ని ఎలాంటి టైంలో ఎలా చేయాలనేది నెక్స్ట్ వీడియో అయితే చేస్తాము. ఇక్కడ చూసారు కదా, నా దగ్గర అయితే 2 ప్లాంట్స్ ఉన్నాయి. 2 ప్లాంట్స్ నుంచి నాకు ఇన్ని పూలు అయితే వచ్చాయి. ఇంకా కొన్ని ఫ్లవర్స్ అయితే కొయ్యలేక అలాగే వదిలేసానండి. అన్ని పూలు అయితే పూస్తున్నాయి. దేవుడికి పెట్టచ్చా అని అడిగారు. చాలా బాగా పెట్టచ్చండి, అంత మంచి స్మెల్ వస్తుంది కదా. దేవుడికి మాల్లా కట్టి పెట్టచ్చు, చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారు కదా, ఇంకా కూడా కొన్ని ఉన్నాయి, వదిలేసాను. తప్పకుండా టెర్రస్ గార్డెన్లో ఈ ప్లాంట్ ఉండాలండి, ఎందుకంటే హనీ బీస్ని బాగా అట్రాక్ట్ చేస్తుంది. ఎప్పుడు కూడా ఉదయాన్నే మిద్దె మీదకి వచ్చామంటే ప్లాంట్ చుట్టూ కూడా హనీ బీస్ తిరుగుతూ ఉంటాయి. నేను ఆల్రెడీ కొన్ని కొమ్మలు అయితే పెట్టి ఉంచాను, చూసారు కదా. ఈ సమ్మర్లో కూడా సక్సెస్ అయిపోయాయి కూడా, అవి బాగా చక్కగా రూట్స్ కూడా వచ్చాయి. ఇప్పుడు ఇంకా నేను కొన్ని కొమ్మలు అయితే పెడుతున్నాను. మనకు ఈ ప్లాంట్కి పక్కన నుంచి కూడా పిలకలు వస్తాయి. అలాగే ప్రతి కొమ్మ దగ్గర నుంచి, నోడ్ దగ్గర నుంచి కూడా మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా చిన్న చిన్నగా స్టెమ్స్ కనిపిస్తూ ఉంటాయి, సైడ్ బ్రాంచెస్. ఈ బ్రాంచెస్ని తీసి మనము కటింగ్స్ పెట్టుకున్నాము అంటే మనకు ఒక మొక్క నుంచి కొన్ని వందల మొక్కలు అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇంతకుముందు చాలా మంది అడిగారు కదా కొమ్మలు, ఇప్పటి నుంచి కనుక కొమ్మలు పెట్టామంటే రైనీ సీజన్ వచ్చేసరికి అవి కొంచెము పెరుగుతాయి, మీకు వెంటనే పంపించడానికి నాకు వీలుగా ఉంటుంది. అందుకనైతే ఇప్పుడు కొమ్మలు పెడుతున్నాను. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ ప్రతి ఒక్క కింద దగ్గర నుంచి కూడా ఎన్ని బ్రాంచెస్ వచ్చాయో. మనం ఇప్పుడు కట్ చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ ఒక 1 మంత్ అయ్యేసరికి మళ్ళీ చాలా కొమ్మలు వస్తాయి పక్కన నుంచి. అవన్నీ తీసి కూడా మళ్ళీ మనము కొమ్మలు అనేవి పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను నా దగ్గర 2 మొక్కలు ఉన్నాయని చెప్పాను కదా, ఆ రెండు మొక్కల నుంచి కూడా కొన్ని కటింగ్స్ అయితే తీసుకుంటున్నాను. కొమ్మల్ని 100% సక్సెస్ అవ్వాలి అంటే కొన్ని టిప్స్ అయితే పాటిస్తే 100% రిజల్ట్ ఉంటుంది. ఇప్పుడు ఏ విధంగా పెట్టుకోవాలి కొమ్మలు అనేది చూద్దాం. ఇక్కడ చూసారు కదా, మీకు ఇలా ఉంటుందండి నోట్స్. ఈ నోట్స్ అన్నిటి దగ్గర నుంచి కూడా కొమ్మలు తీసేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడైతే నేను ఇన్ని కొన్ని కొమ్మలు అయితే తీసుకున్నాను. ఇక్కడ కొమ్మలకి ఆల్రెడీ చూసారు కదా, ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. ఇలా ఫ్లవరింగ్ మీద ఉన్నటువంటి ప్లాంట్ నుంచి మనము కొమ్మలు పెట్టుకోవడం ద్వారా మీకు వెంటనే 1 ఇయర్ లోపే ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది. ఏ మొక్కలకైనా అండి, ఫ్లవరింగ్ మీద ఉన్నటువంటి, ఫ్రూటింగ్ మీద ఉన్నటువంటి ప్లాంట్స్ నుంచి మనము కొమ్మలు పెట్టుకున్నామంటే 6 నెలల నుంచి 1 సంవత్సరం లోపే మీకు ఫ్లవరింగ్ అయినా ఫ్రూటింగ్ అయినా స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మీరు కొమ్మలు పెట్టాలనుకున్నటువంటి కంటైనర్కి హోల్స్ ఎక్కువగా ఉండేలాగా చూసుకోవాలి, నీళ్లు ఎక్కువగా నిలబడకూడదు. ఇక్కడ ఓన్లీ కోకోపీట్ మాత్రమే తీసుకుంటున్నానండి, ఎందుకంటే ఇప్పుడు మనకు రైనీ సీజన్ కదా, ఈ కోకోపీట్ అయితే తేమని ఎక్కువగా పట్టి ఉంచుకుంటుంది. నార్మల్గా అయితే ఇసుకలో కానీ కోకోపీట్లో కానీ చెప్తూ ఉంటాం కదా, ఈ రైనీ సీజన్లో అయితే మనకు కోకోపీట్ అయినా ఇసుక అయినా పర్వాలేదు, కానీ ఇప్పుడు మాత్రం ఓన్లీ కోకోపీట్లోనే పెడుతున్నాను. మనం తీసుకున్నటువంటి కొమ్మలు ఏవైతే ఉన్నాయో ఆ కొమ్మలకంతా కూడా కింద ఉన్నటువంటి ఆకులంతా కూడా తీసేసి రెండు నోట్స్ లోపలికి వెళ్ళేలాగా కిందకి గుచ్చుకోండి. అలా పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే ఒక నోట్ దగ్గర నుంచి రూట్స్ రాకపోయినా రెండో నోట్ దగ్గర నుంచి అయినా సరే రూట్స్ అనేవి వస్తాయి. ఫుల్గా బయట నుంచి నీళ్లు వచ్చేసేలాగా నీళ్లు పోసేసుకొని కంప్లీట్ అండి, అసలు ఎండ వేడిమి తగిలినటువంటి ప్లేస్లో పెట్టుకోవాలి. నేనైతే ఇది టెర్రస్ మీద పెట్టకుండా కింద ఎక్కడైనా సరే బాల్కనీలో కానీ ఏదైనా కొంచెము కంప్లీట్ ఎండ పడినటువంటి ప్లేస్లో అయితే పెట్టేస్తూ ఉంటాను. మీకు టెర్రస్ మీద కూడా పెద్ద పెద్ద మొక్కలు ఉంటాయి కదా, ఆ మొక్కల కింద రెండు కుండీల మధ్యలలో అలా కూడా పెట్టేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, నేనైతే ఎన్ని కొమ్మలు పెట్టానో అన్నిటికీ కూడా చక్కగా రూట్స్ వచ్చాయి. చాలా వరకు పెట్టానండి. అంటే చాలా మంది నాకు కమెంట్ చేశారు. ముందుగా నాకు మీకు ఎవరికైనా కావాలంటే చెప్పమని అడిగాను, చాలా మంది అయితే నాకు కమెంట్ చేశారు. ఇక్కడ చూసారు కదా, చామంతులు మనము మొన్న పెట్టాం కదా, ఈ సమ్మర్లో కూడా చామంతులు పెట్టుకోవచ్చు అని, అవి కూడా సక్సెస్ అయిపోయాయి. వాటి గురించి కూడా అవి ఎంత బాగా సక్సెస్ అయ్యాయో నేను ఇంకొక వీడియో కూడా చేసి పెడతాను. చూసారు కదా, ఎక్కడ పడితే అక్కడ ఇలాగా కొమ్మలన్నీ కూడా పెట్టేశాను. ఈ విధంగా అండి తీగ సంపంగి మొక్కని కొమ్మల ద్వారా చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఇప్పుడు కూడా కొరియర్ ద్వారా ఈ ప్లాంట్స్ని పంపించవచ్చు, కానీ మీకు చేరడానికి 3 to 4 days time పడుతుంది. ఇవి ఇప్పుడే పెట్టినటువంటి కటింగ్స్ కాబట్టి మీ దగ్గరికి చేరి అవి రీచ్ అవ్వాలి అంటే కొంచెము డ్యామేజ్ అవుతాయండి. అందుకని రైనీ సీజన్లో అయితే వీటిని సేల్ పెడతాను. ఇదండి ఈరోజు వీడియో. ఈ ఫ్లవర్స్ ఎలా అనిపించాయి అనేది కమెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రీవియస్ వీడియోస్ అన్ని కూడా ఒకసారి చూడండి. ఈ వీడియో మీద మీకు ఇంకేదైనా డౌట్స్ ఉంటే నన్ను కమెంట్లో అడగండి, మీకైతే తప్పకుండా రిప్లై ఇస్తాను. Thanks for watching అండి.